రంగారెడ్డి జిల్లాలో సంక్షేమ గురుకుల పాఠశాలలు కాలేజీలో ఎదుర్కొంటున్న విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యల్ని వెంటనే పరిష్కారం చేయాలి అని చెప్పేసి వెంటనే విద్యార్థులు ఇటీవల కాలంలో అనేక అనేక గురుకుల పాఠశాలలో కాలేజీల్లో చదువుతున్నటువంటి విద్యార్థులు ఆత్మహత్యలు చేసుకోవడం వెంటనే అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ వాడన్ల యొక్క నిర్లక్ష్యం మూలంగా అనారోగ్యంతో చనిపోయినటువంటి ఘటనలు ఉన్నాయి బిల్డింగ్లపై నుంచి పడి విద్యార్థులు తీవ్ర గాయాలయ్యి చనిపోయినటువంటి ఘటనలు కూడా ఉన్నటువంటి పరిస్థితి ఉంది ఇది పూర్తిగా ఇక్కడ ఉన్నటువంటి ఆర్సిఓ అట్లనే ప్రిన్సిపల్ వార్డన్ల యొక్క నిర్లక్ష్యం మూలంగా ఈ ఘటనలు జరుగుతున్నటువంటి పరిస్థితి ఉంది వీటన్నిటి మీద కూడా జిల్లా అధికారులతో టీవేసి వాటి అధికారులతో సమగ్రమైనటువంటి విచారణ జరపాలి వచ్చినటువంటి నివేదిక ఆధారంగా చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి ప్రవేక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్గా వాళ్ళ డిమాండ్ చేస్తున్నాం వీటన్నిటి మీద విచారణ చేయాలి అని చెప్పేసి ఈరోజు ఆర్సీఓ ఆఫీసు ముట్టడికి కేవీపీఎస్ పిలిపించింది దాంట్లో భాగంగా ఇప్పటి వరకు కూడా ఆర్సీఓ కార్యాలయం ముట్టడి జరిగింది మేము ఒకటే కోరుతా ఉన్నాం పేద విద్యార్థి అత్యంత పేద విద్యార్థులందరూ కూడా రేపు గురుకుల పాఠశాలలో చదువుతూ ఉన్నారు వాళ్ళ పట్ల ఈరోజు అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది అధికారులు నిర్లక్ష్యం వహిస్తుంటే వాళ్ళ మీద ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు అనేక స్కూళ్ళల్లో పరిశీలించినప్పుడు సర్వేలు చేసినప్పుడు ఈరోజు పురుగులు అన్నము అట్లనే పచ్చి పులుసు ఈ రకంగా నాణ్యత లేనటువంటి ఆహారం పండిస్తున్నటువంటి పరిస్థితి ఉంది అటువంటి మెనువు పాటించట్లేదు తీవ్రమైనటువంటి ఇబ్బందులు గురవుతున్నటువంటి పరిస్థితి ఉంది రోగాలు వస్తే పట్టించుకునేటటువంటి పరిస్థితి లేదు అందుకని వీటన్నిటి మీద కూడా ఎక్కడైతే నిర్లక్ష్యం జరుగుతుందో అక్కడ కఠినమైన చర్యలు తీసుకోవాలి అని చెప్పేసి కేవీపీఎస్కి డిమాండ్ చేస్తూ ఉన్నాం అంటే విద్యార్థులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు ఏ అయితున్నాయో వాటి అన్నిటి మీద కూడా ఆర్సీఓ వెంటనే ప్రతి వారంలో స్కూల్ అన్నింటినీ తనిఖీలు చేయాలి అధికారులందరూ కూడా తనిఖీలు చేయాలి తనిఖీలు చేసి ఎవరైతే నిర్లక్ష్యం వహిస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకునేటువంటి పద్ధతిలో ఆక్షన్ ఉండాలి అనేటటువంటిది అట్లానే చనిపోయి ఇప్పటిదాకా చనిపోయినటువంటి విద్యార్థి కుటుంబాలకు గాయపడేటటువంటి విద్యార్థి కుటుంబాలకు ప్రభుత్వం ఆదుకోవాలి అని చెప్పేసి గతంలో డిమాండ్ చేసినాం ఇప్పటిదాకా గతంలో హామీ ఇచ్చారు వాళ్ళ కుటుంబాలకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి నష్టపరిహారం ఇస్తామని చెప్పేసి చెప్పారు కానీ ఇప్పటిదాకా కూడా ఎక్కడ కూడా ఆ రకమైనటువంటి ఆదుకునేటటువంటి పరిస్థితి లేదు అందుకనే ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే ఈరోజు చనిపోయిన విద్యార్థి కుటుంబాలని ప్రభుత్వం ఆదుకోవాలి అని చెప్పేసి కేవీపీఎస్ గారు డిమాండ్ చేస్తూ ఉన్నాం మొన్న రాయకోట్లో బిల్డింగ్ పై నుంచి పడిపోయి ఈ మల్లేశ్వర్ అనేటటువంటి పదో తరగతి జరుగుతున్నటువంటి విద్యార్థి బిల్డింగ్ నుంచి పడిపోయింది ఆ విద్యార్థి పట్ల నిర్లక్ష్యం వహించారు ఈరోజు కార్పొరేట్ వైద్యం అందించి ఆ విద్యార్థి ప్రాణాలు కాపాడాలని చెప్పేసి విద్యార్థికి అయ్యేటటువంటి ఖర్చులు మొత్తం ప్రభుత్వమే భరించాలి అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాం ఈరోజు మామూలుగా ముట్టడే జరిగింది రానున్న రోజుల్లో ఇదే రకమైనటువంటి నిర్లక్ష్యం విడనాడకపోతే విద్యార్థులకు మెరుగైనటువంటి మేము అందకపోతే విద్యార్థుల సమస్య పరిష్కారం కాకపోతే పెద్ద ఎత్తున జిల్లా వ్యాప్తంగా ఆందోళన చేస్తామని చెప్పేసి ప్రభుత్వానికి హెచ్చరిక చేస్తా ఉన్నాం ఇలాంటి వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి షేర్ చేయండి లైక్